హలో అండి, వంటింట్లో అమృతానికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు పండుమిరపకాయ టమాటా నిల్వ పచ్చడి అయితే పెడుతున్నాను. చాలా బాగుంటుంది. 6 నెలల పాటు నిల్వ అయితే ఉంటుంది మనకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే. బయట అయితే మనకు 2 నెలలు మంచిగా ఉంటుంది. ఇక్కడ పండుమిర్చిని మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. అయితే నేను ఇక్కడ ఒకసారి మెజర్ చేసి చూపిస్తున్నాను. నేను ఇక్కడైతే అరకిలో టమాటాలు అయితే తీసుకుంటున్నాను. అయితే టమాటాలు ఫస్ట్ మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. అయితే ఇవి లోకల్ టమాటోలు తీసుకుంటే మనకు పచ్చడి అనేది చాలా బాగుంటుంది టేస్ట్. బట్ ఇప్పుడంతా హైబ్రిడే కదా, సో లోకల్ టమాటోలు దొరికితే మీరు లోకల్ టమాటోలతో అయితే పచ్చడి పెట్టండి. నేను ఇక్కడ అరకిలో కన్నా కొంచెం ఎక్కువగా ఉంది, సరే పర్లేదు. అలానే పండుమిర్చి మనము అరకిలో టమాటోలకు పండుమిర్చి దాదాపు 150 గ్రాములు మాత్రమే తీసుకోవాలి. లేదు అంటే ఎక్కువ తీసుకుంటే మనకు కారం అయిపోతుంది. మీరు ఒకవేళ కేజీ చొప్పున తీసుకుంటే పావు కిలో మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ నేను 160 గ్రాములు తీసుకున్నాను, ఎందుకంటే మనకు తొడిమెలు పోతాయి కదా, సో ఆ వెయిట్ అనేది మనకు కరెక్ట్గా వస్తాయి. నేను ఇవి రెండింటిని వాష్ చేసి పెట్టుకున్నాను. అయితే మనకు ఈ పచ్చడి ఖరాబ్ అవ్వకుండా ఉండాలంటే వాటర్ అనేది తగలకుండా ఉండాలి. సో ఇక్కడ మంచిగా నేను టమాటోని ఒక కాటన్ క్లాత్ పెట్టేసి టమాటోలని అలానే ఈ పండు మిర్చిని మంచిగా తూడ్చేసుకుంటున్నాను. దీనివల్ల మనకు పదన అనేది ఉండదు, మనకు పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇలా అన్ని క్లీన్ చేసేసుకుంటున్నాను. ప్రతి టమాటోని మంచిగా క్లీన్ చేసేసుకోవాలి. అలానే దీన్ని కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి. దానివల్ల మనకు ఇంకొంచెం తేమలాగా ఉన్నా కానీ మనకు ఆ తేమ అయితే పోతుంది, పచ్చడి మంచిగా నిల్వగా ఉంటుంది. అలానే ఇప్పుడు పండుమిర్చి మనకు కొంచెం ఇలా గట్టిగా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు, అంటే కొంచెం లోపట సట్టు సట్టు అంటే లోపట గాలిలాగా ఉంటే మనకు పండుమిర్చి అంత చక్కగా ఉండదు. సో కొంచెం మంచిగా గట్టిగా ఉన్న పండుమిర్చిలు తీసుకోండి. ఇక్కడ పండుమిర్చిని కూడా ఈ తొడిమే తీసేసి మంచిగా తూడ్చి పెట్టేసుకుంటున్నాను. ఇలా తొడిమెలు కూడా తీసేస్తాం కాబట్టి నేను కొద్దిగా వెయిట్ అనేది ఎక్కువగా తీసుకున్నాను. ఇలా మిగతా ఇవన్నీ కూడా మంచిగా ఈ తొడిమ తీసేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకొని కొంతసేపు మీకు వీలైతే ఎండలో పెట్టండి. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అలా ఎండలో పెడితే కొంచెం ఆ తేమ అనేది ఉండకుండా ఉంటుంది. లేదంటే ఫ్యాన్ గాలికి పెట్టినా సరిపోతుంది. నేను ఇక్కడ మొత్తం ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూపిస్తున్నాను. ఇక్కడ టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. అలానే పండు మిర్చి కూడా మధ్యలో కట్ చేసి పెట్టాను. అలానే ఒక 50 గ్రామ్స్ సాల్ట్, రాక్ సాల్ట్ తీసుకున్నాను. అలానే 50 గ్రామ్స్ చింతపండు, అలానే 50 గ్రామ్స్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు, అలానే ఒక 2 వెల్లుల్లి రెప్పలు. ఎక్కువ వెల్లుల్లి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ మెంతులు, అలానే ఒక 50 గ్రామ్స్ దాకా ఆవాలు వేసేసుకొని కొద్దిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. దీనివల్ల మనకు పచ్చడి మంచి టేస్ట్ ఉంటుంది. లో ఫ్లేమ్లో మంచిగా కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక 2-3 నిమిషాలు అయితే పడుతుంది.
మనకు అరోమా వస్తుంది. మంచిగా అరోమా వచ్చినప్పుడు అయితే తీసేసి అయితే సైడ్కి పెట్టేసుకోవాలి. చూసారా, కొంచెం కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసేసుకొని సైడ్కి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు అదే కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటోలు అయితే వేసుకోవాలి. అలానే చింతపండు కూడా ఇందులోనే వేసుకోవాలి. చింతపండులో ఎటువంటి నార కానీ ఈ చెత్త కానీ లేకుండా చూసుకోండి. అందులోనే ఒక హాఫ్ అయితే ఉప్పు వేసుకున్నాను. నేను 50 గ్రామ్స్ తీసుకున్నాను కదా, దాదాపు 20 నుంచి 25 గ్రామ్స్ దాకా సాల్ట్ అయితే ఇప్పుడే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది మంచిగా మగ్గనివ్వాలి. మనకు టమాటోలు ఈ చింతపండు అంతా సాఫ్ట్గా అయిపోవాలి. దీనికి ఒక 15 నిమిషాలు అయితే మనకు పడుతుంది. ఇలా మూత పెట్టేసి కొంచెం సేపు మగ్గనిచ్చేయాలి, తొందరగా సాఫ్ట్గా అయిపోతుంది. ఇందులో కొంచెం వాటర్ అనేది ఇలా వచ్చాయి కదా, ఈ వాటర్ అన్నీ ఎగిరిపోయే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా దగ్గరకు వచ్చేసింది కదా. ఇది దాదాపు 10 నుంచి 15 నిమిషాలు అయితే పడుతుంది. మీకు కావాలంటే ఇంకొంచెం థిక్గా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే దీన్ని స్టవ్ అయితే ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. ఈలోపు మిక్సీ జార్లో మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఆవాలు మెంతులు ఉన్నాయి కదా, ఇవి పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇంకొక మిక్సీ జార్లో ఇలా పండుమిర్చిని అయితే డైరెక్ట్గా వేసేసుకోవాలి. నేను ఆల్రెడీ అందులో పండుమిర్చి పట్టేసి పెట్టుకున్నాను. మిగతా అన్నీ కూడా ఇలా వేసేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా అయితే పట్టేసుకోవాలి. మరీ మెత్తగా అయితే పట్టేసుకోలేదు నేను. ఇప్పుడు ఇందులోనే వెల్లుల్లి రెప్పలు అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ 10 నుంచి 15 వెల్లుల్లి రెప్పలు అయితే వేసుకున్నాను. మీకు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలానే రిమైనింగ్ సాల్ట్ అంతా కూడా ఇందులోనే యాడ్ చేశాను. చూసారా, ఇలా అయితే మళ్ళీ ఒక్కసారి మిక్సీ పట్టేసుకున్నాను. ఈలోపు మనకు టమాటో కూడా చల్లగా అయిపోయింది. ఇప్పుడైతే ఈ టమాటో ప్యూరీ అయితే వేసేసుకోవాలి. మీకు ఎంత పడితే మిక్సీ జార్లో అంత మాత్రమే వేసుకోండి. ఇది ఒకసారి మంచిగా బ్లెండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా పట్టకుండా కొంచెం కచ్చపచ్చగా పట్టేసుకోవాలి. చూసారా, ఇలా కొంచెం కచ్చపచ్చగా పట్టేసుకున్నాను. ఇప్పుడు మిగతాది ప్యూరీలో కూడా ఇలానే మిక్సీ జార్లో వేసేసుకొని ఇందులో మనము ఆల్రెడీ చేసి పెట్టుకున్న ఈ ఆవపిండి ఉంది కదా, ఆ ఆవపిండి కూడా వేసేసుకుంటున్నాను. అలానే దీంతో పాటు 1 టేబుల్ స్పూన్ బెల్లం పౌడర్ వేస్తున్నాను. దీనివల్ల మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కలిపేస్తున్నాను రెండింటిని. ఇవి రెండింటిని మంచిగా కలిపేసుకోవాలి. మీరు ఇలానే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే బయట కూడా ఇలానే పెట్టేసుకోవచ్చు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు అయితే వేసుకోవచ్చు. లేదు అంటే ఒకటేసారి పెడితే తాలింపు కొంచెం నల్లగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మీకు ఎంత అవసరం ఉందో అంత మాత్రమే తాలింపు అయితే పెట్టేసుకోండి. చూసారా, మంచిగా కలర్ అయితే చాలా బాగుంది.
ఇప్పుడు దీన్ని అయితే నేనైతే తాలింపుకైతే పెట్టేస్తున్నాను. స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని దీంట్లో కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. నేను 50 ml దాకా ఆయిల్ వేసాను, ఇంకొంచెం ఎక్కువనే వేసాను. ఇందులో ఆవాలు, జీలకర్ర, మీకు కావాలంటే పప్పులు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పప్పులు ఏం వేయట్లేదు. అలానే వెల్లుల్లి రెప్పలు, ఎండుమిర్చి, అలానే కొంచెం కరివేపాకు. ఇదంతా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. మనకు కరివేపాకు కూడా కొంచెం తేమగా ఉంటుంది కదా, సో మంచిగా ఆరపెట్టుకొని ఆ తర్వాత ఫ్రై చేసుకోవాలి. మంచిగా క్రిస్పీ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు పచ్చడి అనేది ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇలా కొంచెం మంచిగా ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ పసుపు వేసేసి దీన్ని అయితే దించేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న పచ్చళ్ళలో అయితే ఈ తాలింపును అయితే కలిపేసుకోవాలి. అంతే, మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పచ్చళ్ళలో ఎప్పుడైనా ఆయిల్ అనేది ఎక్కువగా ఉండాలి, అప్పుడే మనకు ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. ఆయిల్ అనేది ఎలా ఉండాలి అంటే పైన మనకు పచ్చడి మునిగే వరకు ఆయిల్ ఉంటే పైన బూజు రాకుండా ఉంటుంది, కొంచెం వైట్గా ఫంగస్ రాకుండా ఉంటుంది. మీరు ఒకవేళ పచ్చడిలో తక్కువ ఆయిల్ వేస్తే పచ్చడి అనేది కొంచెం ఫంగస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి కొంచెం ఇలా మునిగే వరకు పెట్టేసి ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసి స్టోర్ చేసుకోండి. అప్పుడే పచ్చడి మంచిగా నిల్వ ఉంటుంది. అలానే వాటర్ అనేది ఎక్కడ తగలకుండా ఉంటే మనకు పచ్చడి అసలు ఖరాబ్ అవ్వకుండా చాలా బాగుంటుంది. నేనైతే ఇది ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసేసి స్టోర్ చేశాను. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా పచ్చడి అయితే ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. అలానే మీకు ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి. Thank you for watching.